బాధను చూడలేకపోతున్నాను తండ్రి. నీ పిల్లల పైన పెంచుకున్న ప్రేమే నన్ను బలి చేసుకుంటుందా? ప్రపంచ ప్రజల మీద ఉన్న ప్రేమేనండి యేసు బలైపోవడానికి కారణం తెలుసా మీకు? ఎంత ప్రేమండి మనమంటే ఈ దేవుడికి, ఎంత ప్రేమండి, ఎంత ఇష్టమండి దేవుడికి చెప్పండి. మరలా సిలువ మీద మేకులు కొట్టేస్తున్నారండి, ఒక్క మాట కూడా మాట్లాడతలేదు. ఏమండి, బ్రతికాడా చచ్చాడా అని పక్కలో బళ్ళెముతో పొడి చేశారండి. అది కూడా దెబ్బే కదండి. ఆయన బ్రతుకుంటే ఆలోచించండి. ఎంత చేసినా యేసుక్రీస్తు వారు మరణించే ముందు ఒక మాట అన్నాడు, ఏంటో తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారో నిజంగా ఎరుగురా. వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని.
వీరిని క్షమించండి.
ఏమంటే ఆ ప్లేస్లో మనముంటే ఏం చేస్తాం చెప్పండి?